Welcome to our channel. మనం మామూలుగా కామెడీ అనేది సినిమాలనే చూస్తాం, కానీ అదే కామెడీ గవర్నమెంట్ రిలీజ్ చేసిన జాబ్ నోటిఫికేషన్లో కూడా ఉంటుందంటే మీరు నమ్ముతారా? నమ్మరా? అయితే ఒకసారి ఇది చూడండి. సో ఇది తెలంగాణలో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రీసెంట్గా రిలీజ్ అయిన నోటిఫికేషన్ ఇది. సో దీంట్లో మనం ఒకసారి ఈ పోస్ట్ కోడ్ 63 ఒకసారి చూడండి. ల్యాబొరేటరీ అటెండెంట్ అని చెప్పి ఒక పోస్ట్ అనేది రిలీజ్ చేశారు. ఓకే, దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఒకసారి చూద్దాం. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూస్తే మనకి ఇక్కడ చూడండి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్. సో మనం చూస్తే must have passed intermediate with MPC BiPC అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ ఈ యొక్క ఎగ్జామ్ను మనం కండక్ట్ చేయడానికి సో ప్రొసీజర్ ఇచ్చారు, అంటే సెలక్షన్ ప్రొసీజర్ ఇచ్చారు. Selection procedure for laboratory attendant post code number 63. So దీంట్లో ఇది చూస్తే మీకు అర్థమవుతుంది ఆ కామెడీ ఏందనేది. సో ఇక్కడ మనకి ఏం చెప్పారు, ఇంటర్మీడియట్కి యాక్చువల్గా మనకు ఎగ్జామ్ అనేది మనకు మొత్తం 100 మార్క్స్కి ఉంటుంది. దీంట్లో మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, అకాడమిక్ క్వాలిఫికేషన్ ఏదైతుందో దానికి వెయిటేజ్ అని ఇచ్చారు. 75 మార్క్స్కి వెయిటేజ్ ఇచ్చారు. సో ఈ 75 మార్క్స్ వెయిటేజ్లో 10th అంటే ఏదైతే ఎస్ఎస్సి ఉందో దానికి 20 మార్క్స్ ఇచ్చారు, ఇంటర్మీడియట్కి 30 మార్క్స్ ఇచ్చారు. కానీ ఇక్కడ చూడండి, గ్రాడ్యుయేషన్కి 15 మార్క్స్, అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్కి 10 మార్క్స్. అసలు ఈ యొక్క క్వాలిఫికేషన్ అంటే మనకి ల్యాబ్ అటెండెంట్ సంబంధించి మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమని చెప్పారు, ఓన్లీ ఇంటర్ అని చెప్పారు. సో నీకు ఇంటర్ అని చెప్పినప్పుడు నీకు వెయిటేజ్ మార్క్స్లలో నీకు అకాడమిక్ క్వాలిఫికేషన్లో ఇందులో గ్రాడ్యుయేషన్ ఎందుకు ఉంటుంది, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎందుకు ఉంటుంది? ఓకే, అక్కడ అసలు నువ్వు ఇచ్చిన పోస్ట్ క్వాలిఫికేషన్ ఏంటిది, ఇంటర్మీడియట్. సో నీకు ఇంటర్మీడియట్ అన్నప్పుడు మనకి ఇంటర్మీడియటే ఉంటుంది, గ్రాడ్యుయేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ నువ్వు వెయిటేజ్ మార్క్స్ ఎలా తీసుకుంటావు? ఇలాంటి కామెడీ మనకు చూడండి, ఎంత కామెడీ చూడండి ఇది. సో నువ్వు ఇచ్చిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటిది, ఓన్లీ ఇంటర్మీడియట్. సో నువ్వు ఇంటర్మీడియట్ ఇచ్చి గ్రాడ్యుయేషన్కి పోస్ట్ గ్రాడ్యుయేషన్కి వెయిటేజ్ మార్క్స్ ఇచ్చినావు. సరే, ఇప్పుడు పీజీ ఉన్న వాళ్ళు కొంతమంది అప్లై చేసి ఉండొచ్చు, కానీ ఓన్లీ ఇంటర్మీడియట్ అప్లై చేసే వాళ్ళు ఉంటారు కదా. సో మరి వాళ్ళకి గ్రాడ్యుయేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ యాడ్ నుంచి వస్తుంది వాళ్ళకి. సో అప్పుడు వాళ్ళకి ఇక్కడ 25 మార్క్స్ పోయినట్టే కదా. సో నువ్వు అలాంటప్పుడు ఒకవేళ నీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వ్యక్తి నీకు కావాలనుకున్నప్పుడు ల్యాబ్ అటెండెంట్గా, అప్పుడు నువ్వు డైరెక్ట్గా అక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇస్తే అయిపోతుంది కదా. సో ఎంఎస్సీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అని చెప్పి నువ్వు డైరెక్ట్గా మెన్షన్ చేస్తే సరిపోతుంది కదా. సో దానికి నువ్వు అక్కడ ఇంటర్మీడియట్ అండ్ క్వాలిఫికేషన్ అని చెప్పి ఇక్కడ నువ్వు అకాడమిక్ క్వాలిఫికేషన్ వెయిటేజ్ మార్క్స్నేమో 25 మార్క్స్ నువ్వు గ్రాడ్యుయేషన్కి పోస్ట్ గ్రాడ్యుయేషన్కి ఇచ్చినావు. అంటే ఇప్పుడు ఈ నోటిఫికేషన్ జరిగేంతలో వాడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకుని వస్తాడు ఆ ఇంటర్మీడియట్ వాడు. సో ఎంత కామెడీ చూడండి ఇది.
సో ఇలాంటి కామెడీ మన సినిమాలలో కూడా చూడలేము, ఓకేనా? సో ఇలాంటి కామెడీ కూడా మనకు గవర్నమెంట్ రిలీజ్ చేసి జాబ్ నోటిఫికేషన్లో కనిపిస్తుంది. ఇచ్చిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమో ఇంటర్ ఉంటుంది, కానీ వాడు మార్క్స్ దేనికి ఇచ్చాడు? పీజీకిను యూజీకి ఇచ్చాడు. సో చూడండి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఓన్లీ ఇంటర్ మాత్రమే, ఇంటర్మీడియట్ అయితే ఎంపీసీ బైపీసీ అని చెప్పాడు. కానీ మనకు అక్కడ వెయిటేజ్ మార్క్స్ ఏమో యూజీకి పీజీకి ఇచ్చిండు. సో ఎంత దారుణం ఇది చూడండి. ఇప్పుడు ల్యాబ్ అటెండెంట్ వానికి పీజీ కంప్లీట్ చేస్తే మన శాలరీ ఎంత ఉంది? 20 నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు మిగతా పోస్టులు ఏదైతే ఉన్నాయో అవి కూడా మనకు ఓన్లీ ఆ సబ్జెక్టులు ఉండాలి, ఆ సబ్జెక్ట్లో మనకు యూజీ కంప్లీట్ చేసి ఉండాలి. సో వాళ్ళ శాలరీ ఎంత ఉంది చూడండి. సో ఇప్పుడు అలాంటప్పుడు నీకు ల్యాబ్ అటెండెంట్ కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేయాలనుకుంటే ఇప్పుడు వానికి కూడా శాలరీ పెంచవచ్చు కదా. సో ఆ శాలరీ కూడా వానికి కూడా 45 పెట్టవచ్చు కదా. సో ఇక్కడ మనకు శాలరీ మాత్రం తక్కువ ఉంటుంది. నువ్వు ఇచ్చే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇంటర్ ఉంటుంది, కానీ నువ్వు ఇచ్చే వెయిటేజ్ మార్క్స్ దేనికి ఉంటుంది? సెలక్షన్ ప్రొసీజర్లో నువ్వు 25 మార్క్స్ యూజీకి పీజీకి ఇస్తావు. సో ఎంత కామెడీ అది. సో ఎనీవేస్ ఇలాంటి కామెడీస్ కూడా చూడాల్సి వస్తుంది. సో మీకు ఇది దీని గురించి మీరు కామెంట్ చేయండి తప్పకుండా. సో ఎనీవేస్ ఏదేమైనప్పటికీ సో ఈ ఎగ్జామ్ అనేది మనకు 27th November నుంచి దీనికి సంబంధించిన అప్లికేషన్ అనేది ఆన్లైన్లో చేసుకోవడానికి సో విండో అనేది ఓపెన్ అవుతుంది. సో ఎవరైనా అప్లై చేద్దాం అనుకుంటే 27th November నుంచి సో అప్లై చేసుకోవచ్చు. మనకు లాస్ట్ డేట్ వచ్చేసి 15th December అనేది లాస్ట్ డేట్. ఓకేనా? ఎవరైనా అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోండి. సో దీని గురించి తప్పకుండా మీరు కామెంట్లో మాత్రం తెలపండి.